శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్డు నందు జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జాతిపిత విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు తిరువిధి ప్రసాద్ మిత్ర బృందం మహాత్ముని విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులు అర్పించారు. కావలి పట్టణం ట్రంక్ రోడ్డు నందు జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహ స్థాపనకు స్వర్గీయ మాజీ పార్లమెంట్ సభ్యురాలు, శాసనసభ్యురాలు మాగుంట పార్వతమ్మ ఎంతో కృషి చేశారని తిరువేది ప్రసాద్ తెలిపారు. మహాత్ముని ఆశయాలను కొనసాగిస్తామని, అహింస బాటలో స్వతంత్ర సమరానికి తనదైన శైలిలో పోరాడి స్వాతంత్ర యోధునిగా మహాత్మా గాంధీ చేసిన సేవలను కొనియాడారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తిరువేది ప్రసాద్, మిత్రమండలి పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీజీ జోహార్! జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ జోహార్! జాతిపిత మహాత్మా గాంధీజీ
జోహార్ మహాత్మా గాంధీజీకి జోహార్ మహాత్మా గాంధీజీకి జోహార్!
జోహార్!
మహాత్మా గాంధీజీకి
అందరికీ నమస్కారం. ఈ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారి 155వ జయంతి సందర్భంగా స్థానిక సెంటర్ నందు ఇక్కడ మేము అమరజీవి పొట్టి శ్రీరాములు సేవా సమితి తరఫున మేమందరం కూడా కలిపి కొంత కమిటీ తరఫున ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీజీ విగ్రహం దగ్గర ఈరోజు ఆ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. సుమారు 2005లో స్థాపించినట్టు ఈ విగ్రహము అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా సుమారు 25, 20 సంవత్సరాలు అయినప్పటి నుండి కూడా కావలిలో గాంధీ విగ్రహం లేని లోటు మేమందరం కూడా కలిసి చేయాలి అనుకున్నప్పుడు మాకు ఆనాటి ఇటీవలే దివంగత నేత అయినటువంటి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు మాకు ఎంతో అండగా ఉండి సపోర్ట్ చేసి ఈ గాంధీజీ విగ్రహ స్థాపనలో ప్రతి అణువణువు కూడా ఆమె మాకు అండగా ఉన్నారు. ఆ రోజున మేమందరం కూడా యువకులుగా ఉండి చిన్న వయసులోనే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు మాకు ఒక మనోధైర్యాన్ని కల్పించి ఈ యొక్క స్థాపనకు ఆమె కృషి చేశారు. కాబట్టి ఈరోజు ఆమె మన ముందు లేరు కాబట్టి ఆమెను ఈరోజు తలుచుకోవడం మాకు పెద్ద ప్రాధాన్యత అయింది. ప్రతి ఒక్కరం కూడా ఆ మహాత్మా గాంధీజీ గారి కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చి దండి శాంతి యాత్ర, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం కేవలం మనుషులతో ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఒక ఉద్యమ రూపంలో అహింసని, హింసా మార్గాన్ని విడనాడి అహింసా మార్గంలోనే మనం స్వాతంత్రం తీసుకొని రావచ్చు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని పారదోలి వాళ్ళందరినీ కూడా మైమరిపించి వాళ్ళ మనసుని చూరగొని స్వాతంత్రం తీసుకుని వచ్చారు మహాత్మా గాంధీజీ గారు. ఆ రోజు నుంచి.